అనంతపురం జిల్లా కార్యవర్గ సభ్యులు మరియు మేము ప్రెసిడెంట్గా శంకరయ్య గారు నేను నా తోటి మిత్రులు అంతా కలిసి ఈరోజు యాభై ఐదు ఐదు వందల ఐదు వందల నలభై నాలుగవ జయంతి సందర్భంగా శ్రీకృష్ణదేవరాయలది ఘనంగా నిర్వహించాలని చేస్తున్నాము ఈ పండుగకు మా బల్యమిత్రులు అన్నదమ్ములు స్నేహితులు అందరూ కలిసి ఘనంగా జరుపుకుంటున్నాం దీనికి కారణము రేపు జరగబోయే ఇప్పుడు మామూలుగా అది అందరూ కలిసి ప్రతి కులంలోనూ జాతీయంగా అందరూ చేసుకుంటున్నారు ఆ పండుగ మనం కూడా చేసుకోవాలని చెప్పి గవర్నమెంట్ కూడా నిర్వహించుకుంటున్నారు ఈ రోజు శ్రీకృష్ణ దేవరాలు గారి జయంతి ఐదు వందల యాభై ఐదో జయంతి సందర్భంగా రాయలసీమ బలి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించడం జరుగుతుంది ఇక్కడ ముఖ్యంగా రాయలసీమ బలి సంఘం యువజన సంఘం ఆధ్వర్యంలో దాదాపు ఐదు వందలకు పైగా బైకులతో ర్యాలీగా ఇక్కడికి రావడం జరిగింది అదేవిధంగా ఇక్కడ పెద్దలు అంతా దాదాపు ఒక రెండు వేల మంది పైగా ఇక్కడ కలవడం జరిగింది ఇక్కడ నుంచి మేము టవర్ క్లాక్ మీదుగా అలాగే నడిమొంక దగ్గర ఉన్న శ్రీకృష్ణ దేవరాల విగ్రహానికి చేరుకొని ర్యాలీగా చేరుకొని అక్కడ ఘనంగా నిర్వహించడం జరుగుతుంది దాదాపు ఇక్కడ రెండు వేల ఐదు వందల మంది పైన మేము ర్యాలీగా ర్యాలీగా వెళ్ళడం జరుగుతుంది సంవత్సరం సంవత్సరం ఇలాగే మేము ఘనంగా నిర్వహిస్తాం ఈ సంవత్సరం ఇంకా బాగా నిర్వహించడం జరిగింది మా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే మిగతా కులాలు అధికారికంగా ప్రభుత్వ లాంఛనాలతో కార్యక్రమాలు చేస్తున్నారు మా కృష్ణదేవరాజు జయంతి అధికారికంగా ప్రభుత్వ లాంఛనాలతో చేయాలని ఆ విధంగా ప్రభుత్వం కృషి చేయాలని మేము బలిజలందరూ కూడా ఒకటే త్వరలో ముఖ్యమంత్రి గారిని పవన్ కళ్యాణ్ గారిని కూడా కలవబోతున్నాం మా ముఖ్యమైన డిమాండ్ అదే మా కృష్ణదేవరాజు జయంతి కూడా అధికారికంగా ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించే వరకు మేము కచ్చితంగా కృషి చేస్తాం నిర్వహిస్తున్నాం మా బలిజ బాంధవులు కుల పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తాం అన్ని కుల సంఘాల నాయకులకు రాష్ట్ర ప్రభుత్వమే జీవో జారీ చేసి ప్రభుత్వ పరంగా చేస్తున్నారు జయంతులు ఉత్సవాలు వడ్డంతులు అదేవిధంగా శ్రీకృష్ణ దేవరాయలు జయంతి ఉత్సవాలను కూడా రాష్ట్ర ప్రభుత్వమే ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతూ అదే విధంగా మా రాయలసీమ బాధ పెద్దలంతా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిని అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిసి వినతపత్రం ఇవ్వాలని చెప్పేసి మా సంఘ పెద్దలు కూడా నిర్ణయించారు ఆనాడు శ్రీకృష్ణ దేవరాయలు వారు నిర్మించిన చెరువులే ఈ రోజు దశాబ్దాల కాలమైనా కూడా చెక్కు చేయలేదు మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు అయితేనేమి చేసే పనులకు ఏ విధంగా ఉన్నాయి ఆనాడు శ్రీకృష్ణ దేవరాయలు నిర్మించిన సామ్రాజ్యం కోట ఏ విధంగా ఉన్నాయి చెరువులు ఏ విధంగా ఉన్నాయి బుక్కల సముద్రం చెరువు అనంతపురానికి తెలుసు అలాగే బుక్కపట్నం చెరువు తెలుసు పెనుగొండ అన్ని విధంగా దశ దిశగా వ్యాపించే విధంగా ఆయన కీర్తిని ఇంకా దశ దిశాలుగా చూపించడానికి మా అందరూ కూడా శక్తివంతం లేకుండా పనిచేస్తాం మా కులస్తులంతా కూడా కలిసికట్టుగా శ్రీకృష్ణదేవరాయల జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నందుకు ప్రత్యేకంగా మా సంఘం అధ్యక్షుల వారికి అదే మా కుల బాంధవులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుసు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే విధంగా నడిమంకలో పిటిసి వద్ద ఉన్న విగ్రహానికి ఇక్కడి నుంచి ఊరేగింపుగా వెళ్ళి మా పెద్ద ఆయనకు పూలమాల వేసి ఘనంగా నివాళులపించడానికి అనంతపురం రాయలసీమ మహాబలిజ సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు శ్రీకృష్ణ దేవరాయలు జయంతి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు ఇప్పుడే కాదు ప్రతి ఏటా కూడా చాలా ఘనంగా ప్రతిష్టాత్మకంగా ఈ వేడుకలు నిర్వహించడం జరుగుతోంది అయితే అనాదిగా గత ప్రస్తుత ప్రభుత్వాల అందరికీ కూడా మా రాయలసీమ మహాబలిజ సంఘం నుంచి ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము ఎందుకంటే చాలా నియోజకవర్గాల్లో అపజయాలను కూడా నిర్దేశించే స్థానంలో ఉన్నటువంటి బలిజలందరికీ కూడా ఒక గుర్తింపు రావాలి ఒక స్థానం కేటాయించడం కాకుండా ప్రతి సంవత్సరం కూడా దీని నుంచి విజ్ఞప్తులు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశ వ్యాప్తంగానే కాదు శ్రీకృష్ణ యొక్క ఖ్యాతి తెలుగు జాతిని ఏ విధంగా అందరికీ కూడా తెలియజేసినారు కాబట్టి దానికి గుర్తింపుగా కూడా ప్రస్తుత ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాము ఈ శ్రీకృష్ణ జయంతిని జయంతిని అధికారికంగా కూడా ప్రకటించాల్సిన అవసరం ఉంది మా అందరి ఖచ్చితంగా దీనికి ప్రభుత్వం స్పందించి దీన్ని అధికారికంగా ప్రకటించాలని కూడా మేమందరూ విజ్ఞప్తి చేస్తున్నాము శ్రీకృష్ణ దేవరాయలు వారసులుగా ఆయన నిర్దేశం ఏ విధంగా చేశారు ఆయన ఖ్యాతిని ముందుకు తీసుకెళ్లే విధంగా మేమందరం కూడా బలిజలందరూ కూడా ఐక్యతతో ముందు వెళ్లి ఈ ఖ్యాతిని మరింత దశ దిశగా వ్యాపింపజేసే విధంగా ముందుకు వెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను జై అనంతపురం జిల్లా రాయలసీమ బలిశం మహాసగ మాధ్వర్యంలో ఈ యొక్క కుల బాంధోవుడైనటువంటి శ్రీ కృష్ణదేవరాయల యొక్క ఐదు వందల యాభై ఐదవ జయంతి సందర్భంగా గొప్ప ర్యాలీగా బయలుదేరి ఆయన ఒక వి విగ్రహానికి నివాళులు అర్పించాలని చెప్పి అందరూ యువకులు పెద్దలు అందరూ కూడా నిశ్చయించారు ఈ రోజు ఈ యొక్క కుల సంఘం తరపున బలిజ కుల సంఘం తరఫున మేమందరూ ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం రాజకీయాలకు అతీతంగా ఈరోజు శ్రీకృష్ణ దేవరాయల యొక్క జయంతిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వాలు ఈరోజు కృష్ణదేవరాయల జయంతిని అధికారికంగా నిర్వహించాలని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున కూడా నేను కోరుతున్నా నేను ముఖ్యంగా భారతీయ జనతా పార్టీలో సభ్యుడిగా కంటే ముందు బలిజ సంఘీవుని కాబట్టి పార్టీ తరఫున కూడా మేము కూడా మా నాయకులు అందరు కూడా ముఖ్యమంత్రికి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం ఈ యొక్క జయంతిని అధికారికంగా జరపాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరబోతున్నాం అలాగే ఆనాడు శ్రీకృష్ణదేవరాల కాలం నాటి అభివృద్ధి కానీ ఈరోజు సంఘీయులకు ఈరోజు రాజకీయంగా ఎక్కడ కూడా తగు ప్రాధాన్యత లభించడం లేదనేది మా యొక్క భావన ఈరోజు తూతూ మంత్రంగా తూతూ మంత్రంగా ఏదో